నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. మంచి విషయాలంటే కథల కన్నా మించిందే లేదు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే యూట్యూబ్ చూసామనుకోండి, దారుణాలు, ఘోరాలు, జబ్బులు, కరోనా అంటారు. స్వామీజీ ఒక చిన్న పిల్లని తీసుకుపోయి గెస్ట్ హౌస్లో పెట్టుకొని అమ్మాయిని పాడు చేశాడంటారు. కరెంట్ షాక్తో ఫ్యామిలీ అంతా చనిపోయారంటారు. రకరకాల వార్తలు విని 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 అసలు నాకైతే ఫోన్ దగ్గరకు పోవాలంటే భయం వేస్తుంది. మన వాళ్ళ కోసమైనా నేను ఓపెన్ చేయాలా, నా యూట్యూబ్ కోసమైనా నేను మీతోటి పలకరించడానికైనా నేను చేయాలి కాబట్టి తప్పడం లేదు. అందుకని నేను ఆ వదిలేసేసి నిజంగా సంతోషంగా మాట్లాడుకోవాలి. ఈ యూట్యూబ్ ఛానల్ ఒక ప్లాట్ఫామ్ అయింది ఒకరినొకరు పలకరించుకునేదానికి. మనకి ఫోన్లు కాకుండా యూట్యూబ్ ద్వారా కూడా పలకరించుకుంటున్నాము. అందరూ బాగున్నారా అని అడుగుతున్నాను. అంటే నన్ను పేరు పేరున అందరూ అడుగుతున్నారు కదా, ఎలా ఉన్నారు, బాగున్నారా అని. అట్లాగే మిమ్మల్ని కూడా అందరూ బాగుండాలా అని నేను కోరుకుంటూ ఆ భగవంతుడి దయ వల్ల మనందరం బాగుండాలని కోరుకుంటున్నాను. అట్లాగే నాకు అమ్మ మీకు మానిటైజేషన్ అయ్యింది అన్నారు కదా, సూపర్ thanks symbol లేదే అని అడిగారు. అంటే నాకు మానిటైజేషన్ అయ్యింది అంటే ఫస్ట్ మానిటైజేషన్ అయ్యింది. అయిన తర్వాత ఇక సెకండ్ది అవ్వాలి. సెకండ్ది అవ్వాలంటే $100 మనం ఈ బ్యాంక్లో ఉండాలి. ఈ $100 పూర్తయితే ఆ తర్వాత నుంచి మనకి సూపర్ thanks symbol వస్తుంది. అది పూర్తి అవ్వాల నాకు. ఇక కార్లు అంటారా, నిన్న వీడియోలో చెప్పాను కదా, మాకు మా ఇంటికి మనిషికి ఒక కారు ఉందనని. మనిషికి ఒక కారు అంటే అండి అందరు జాబ్ చేస్తారు కాబట్టి, అంటే ఎవరి కంపెనీకి వాళ్ళు పోవాలి కదా, అందువల్ల ఎవరికి వాళ్ళకి కారు ఉంది అంతే. నాకు కారు లేదండి. మాకు 2 కార్లు ఉన్నా కూడాను ఈ మధ్య అంటే 2 ఏళ్ళు అవుతుంది పెద్ద కారు కొని. అంతకుముందు మేము 2010లో కొన్నాము ఒకటి, మా వారు ఉండంగానే. అది i10 కొన్నాము. ఆ i10 మా వారి గుర్తు కోసంగా మేము అలాగే ఉంచుకున్నాం. అది ఇన్ని సంవత్సరాలు 2010లో కొంటే ఇప్పుడు 15 years అవుతుంది ఇంచుమించుగా. అది ఇప్పటికీ బాగుంది. కాకపోతే మేము ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాము, ఎన్ని తిరిగాము, ఊర్లకి నెల్లూరుకి పోవాలన్నా రావాలన్నా అంతా ఆ కారులోనే జరిగింది మా జర్నీ అంతా. అయినా కూడా పర్వాలేదు అనుకొని ఇప్పుడు దాన్ని అమ్మినా కూడాను మనకి ఏదో కాస్త వస్తుంది. ఇక ఆ కాస్త కోసం మన మెమరీస్ ఎందుకు పాడు చేసుకోవాలి, అందుకని ఆ కార్ని అయితే మేము ఉంచేసుకున్నాము. తర్వాత హ్యారియర్ తీసుకున్నాడు మా అబ్బాయి. ఆ హ్యారియర్లో మేము లాంగ్ జర్నీకి అయితే అది పోతాము. ఇక బెంగళూరు ట్రాఫిక్కి మనకు పెద్ద కార్లు అంటే కష్టం కదా, అందుకని i10 అయితే చిన్నది, అందువల్ల ఎట్లన్నా పోవచ్చు, దగ్గర దగ్గర ప్లేసెస్కి అన్నిటికీ ఆ కార్లో పోవచ్చు అని మేము అది అట్లాగే ఉంచుకున్నాం. మా వారి గుర్తు కోసంగా నేను ఆ కారు ఉంచుకున్నాము అంతే. ఇదంతా ఎందుకు చెప్పానంటే ఆ రోజు కూడాను పిల్లలు ప్రయోజకులైతే, మీ పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులైతే మీరు సాధించలేనిది కూడా వాళ్ళు సాధిస్తారు మీ కళ్ళ ముందే. అప్పుడు మీరు వాళ్ళని చూసి సంతోషపడతారు. అందుకు చెప్పాను ఈ విషయం. అంతకన్నా ఇంకేం లేదండి, నాకేం గొప్పలు చెప్పుకోవాలని లేదు. నేనైతే మనకున్న దాంట్లోనే మనం తృప్తిగా బ్రతకాలి అన్న ఉద్దేశం నాది. ఎందుకంటే వాళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది అనే ఆశ అయితే నాకు లేదు. కాకపోతే భగవంతుడు మనం ఎంత ఆశలు పెంచుకున్నా మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. అంతేగాని చెంబెతుకుపోతే చెంబుడి నీళ్ళే తెచ్చుకుంటాము, బిందెతుకుపోతే బిందెడే తెచ్చుకుంటాము చెరువు నుంచి. అంతకన్నా ఇంకేం లేదు కదా. అందువల్ల మనం మన ప్రాప్తం ఎంతో అంతే మనకు దక్కద్ది. ఈరోజైతే ముగ్గురు స్నేహితుల గురించి చెప్పుకుందాం. ముగ్గురు స్నేహితులు చిన్ననాటి స్నేహితులు అనమాట. వాళ్ళు చాలా రోజులు జరిగిపోయింది కలుసుకొని. ఇప్పుడు వాళ్ళకి 25 ఏళ్ళు. స్కూల్ టైంలో వాళ్ళు ఒకే స్కూల్లో చదువుకున్న పిల్లలు. రాజశేఖరు, ప్రవీణు, వినోద్. ఈ వినోద్ అనే అబ్బాయి కొంచెం పేదరికంలో ఉంటాడు. వాళ్ళకి వయసు ఇప్పుడు 25 సంవత్సరాలు. ఈ 25 సంవత్సరాల వయసులో ఈ అబ్బాయి పేదరికంలో ఉంటాడు. పెద్ద చదువులు చదవలేక చిన్న చదువులతోనే ఆగున్నాడు. జాబ్ రాలేదు, కొంచెం పేదరికంలో ఉన్నాడు. ఇక ఏదో కాస్త కూస్తో పొలం ఉంటే ఆ పొలం పనులు చేసుకుంటూ ఎండకి ఆ చెట్టు కింద వచ్చి నిలబడ్డాడు. అదే దారిని పోతూ పోతూ ఆ ప్రవీణ్ అనే అబ్బాయి ఆ చెట్టు కిందకి వెళ్ళాడు. చెప్పు తెగిపోయింది ఒకటి. ఎండలో నడవలేక చెట్టు కింద నిలబడ్డాడు. ఎట్లున్నావు మిత్రమా అంటే, నన్ను మిత్రమా అంటున్నావు, నువ్వెక్కడా నేనెక్కడా అని అంటాడు. అబ్బాయి ఒక కంపెనీలో మంచి జాబ్ చేస్తున్నాడు. నా బట్టలు ఎక్కడా, నీ బట్టలు ఎక్కడా, నువ్వు నీ ఒంటి మీద సరిగా బట్టలు కూడా లేవు, నన్ను మిత్రమా అంటావా నువ్వు అని అంటాడు. మనం ఇద్దరము ఒకే చెట్టు కింద నిలబడ్డాం కదా, అందువల్ల నేను మిత్రమా అన్నాను నిన్ను అని అంటాడు. ఆ అబ్బాయి స్కూల్ గురించి ఏదన్నా మాట్లాడితే ఇంకొంచెం ఏదో అనాలా అనుకుంటాడు. ఈ అబ్బాయి ఆ మాటలు ఎత్తకుండా స్కూల్ విషయాలు, ఫ్రెండ్గా విషయాలు, అంటే చదువుకున్నప్పుడే విషయాలు గుర్తు చేయకుండా ఎవరో దారిని పోయేవాళ్ళలాగే మాట్లాడుతూ ఈ అబ్బాయి అన్నాడు, ఇప్పుడు నువ్వైతే మంచి బట్టలు వేసుకున్నావు, నేనైతే ఈ నూలు వస్త్రాలే వేసుకున్నాను, కానీ నువ్వు ఇంటికి పోతే ఈ ఎండకి ఈ వస్త్రాలు వేసుకోలేవు కదా అంటే, ఇంత పొగరుంది కాబట్టి ఆ దరిద్ర దేవత ఉంది నీ ఇంట్లో, అందుకే నువ్వు దరిద్రంతో బతుకుతున్నావు అని చెప్పి కోపంగా చెట్టు కింద నుంచి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోవడంలో తెగిపోయిన చెప్పు అవి చేతిలో పట్టుకుంటాడు. చేతిలో పట్టుకుని నడవబోయేటప్పటికి ఈ అబ్బాయి ఏమంటాడంటే, ఇన్ని మాటలు అన్నాడు కదా, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, అందుకే నీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని అన్నాడు కదా, అందుకని ఈ అబ్బాయి అన్నాడు, చూడు మనం చదువుకునేటప్పుడు స్కూల్లో మాస్టర్ చెప్పాడు కదా, మనల్ని ఎవరన్నా మోస్తున్నారు అంటే ఎప్పుడో ఒకరోజు వాళ్ళని మనం మోయాల్సి వస్తుంది, అట్లాగే నువ్వు ఇప్పుడు ఆ చెప్పులు మోస్తున్నావు అని చెప్పి అన్నాడు. అనేసరికి వాడికి ఇంకా కోపం వచ్చేసి వెళ్ళిపోతాడు ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళిపోయాక ఆఫీస్లో మేనేజర్గా కొత్తగా ఒక అబ్బాయి జాయిన్ అయ్యి ఉంటాడు వాళ్ళ ఆఫీస్లో. ఆఫీస్లో పోయిన తర్వాత అప్పుడు పలకరించుకుంటాడు. హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నావు, ఎప్పుడో చూశాను చిన్నప్పుడు, ఎట్లున్నావు ఏంటి అంటాడనమాట. బాగున్నాను నేను, అని ఇద్దరు పరిచయాలు చేసుకుంటారు. మేనేజర్ పోస్ట్లో ఉంటాడు ఈ అబ్బాయి, కొంచెం ఆ అబ్బాయి కన్నా ఒక లెవెల్ కింద ఉంటాడు అనమాట ఈ ప్రవీణ్. ఈ రాజశేఖరు మేనేజర్ పోస్ట్లో ఉంటాడు. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, చాలా రోజులైంది మాట్లాడుకొని, ఎప్పుడో చిన్నప్పుడు కలుసుకున్నాం కదా అని కూర్చున్నారు. ఆ రాజశేఖర్ చెప్తాడు, నేను ఈరోజు మన ఎండి గారికి ఒక మంచి సలహా ఇచ్చాను మన ఆఫీస్ గురించి, ఆయన మెచ్చి నీకేమన్నా కావాలంటే కోరుకో, నేను ఇస్తాను అని అన్నారు. అప్పుడు నేను మన వినోద్ ఉన్నాడు కదా, వాడికి జాబ్ లేదు కదా, అందుకని వాడు కాస్త పేదరికంలో ఉన్నాడు, వాడికి జాబ్ ఇవ్వమని అడిగాను నేను, వాడికి జాబ్ వస్తుంది అని చెప్పాడు. అది చెప్పంగానే వీడికి ఇంకా అక్కడి నుంచి కోపంగా వచ్చాడు కదా వినోద్ మీద కోపంతో, వాడు వెటకారంగా అన్నాడని, చెప్పులు చేతిలో మోస్తున్నావు అని. ఇక అవన్నీ కోపం వచ్చి వాడికి నువ్వు జాబ్ ఇప్పిస్తావు, వాడికి ఎంత పొగరు అనుకున్నావు, వాడికి జాబ్ వేయకు, అసలే వాడికి పొగరు, ఇంకాస్త పొగరేకిపోద్ది, నీ జాబ్కి ముప్పు వస్తుంది వాడికి కనుక జాబ్ ఇప్పిస్తే అని చెప్తాడు. లేదే వాడు నేను ఇప్పుడే కలిసేసి వచ్చాను, నేను వచ్చే దారిలో నేను వాడు నన్ను మిత్రమా బాగున్నావా ఎట్లున్నావా అని పలకరించాడు. పలకరించి ఆ తర్వాత వాడే నన్ను పలకరించాడు, నీ డ్రెస్ భలే బాగుంది అని అన్నాడు. నేను ఏమి ఇట్లా ఉన్నావు ఏంటి అని అంటే, నాకు ఇంకా అంటే ఆ అబ్బాయి బాగా రిచ్ అనమాట రాజశేఖర్, విదేశాలకు కూడా పోయి చదువుకొని వచ్చి ఉంటాడు కాబట్టి మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆ పొజిషన్లో ఉండి కారులో వస్తా వస్తా ఈ అబ్బాయిని చూసి అక్కడ ఆగాడు. ఆగినప్పుడు ఈ అబ్బాయి గుర్తుపట్టి అప్పుడు పలకరించుకున్నాడు. ఈ ప్రవీణ్కి చెప్తాడు రాజశేఖర్, నన్ను బాగా పొగిడాడు, బాగా చదువుకున్నావు, మంచి జాబ్లో ఉన్నావు అన్నాడు. వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు, నేను మంచి పొజిషన్లో ఉన్నానని అని అంటాడు. అంటే ఈ అబ్బాయి పలకరింపులో ఆ అబ్బాయి మాటలు వేసాడు. అంటే తోటి విద్యార్థే కదా, మరి పడతారా మాటలు తిరిగి అడిగాడు అబ్బాయి. అది మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా సమాధానం ఇస్తే ఎవరు బాధపడరు. కానీ ఆ అబ్బాయిని గుచ్చి మాట్లాడాడు, అందువల్ల పేదరికంలో ఉన్నావని చులకన చేశాడు. దానికని ఆ అబ్బాయిని అట్లా అన్నాడే కానీ ఆ అబ్బాయి మంచోడు కదా. రాజశేఖర్ చెప్తాడు ఈ అబ్బాయికి, లేదు వాడు మంచోడు, నన్ను కూడా ఇట్లా పొగిడాడు, మంచి పరిస్థితిలో ఉన్నావు నువ్వు, కంగ్రాచులేషను ఇవన్నీ చెప్పాడు నాకు, మంచోడు వాడు, పాపం కష్టంలో ఉన్నాడు, వాడికి జాబ్ ఇప్పించాలి అని చెప్తాడు. తర్వాత వీడు గమ్ముగా వినేసి వెళ్ళిపోయి వాడి ఇంటికి వెళ్ళిపోతాడు. ఎవరు ఈ ప్రవీణు ఆ వినోద్ ఇంటికి వెళ్ళి గబగబా లోపలికి వెళ్ళిపోయి, నీకు బుద్ధుందా, నువ్వు వాడికి ఎట్లా చెప్పావు, నువ్వు కనుక ఆ జాబ్లో చేరావంటే నీకు మర్యాద కూడా ఉండదు అట్లా అని బెదిరిస్తుంటాడు అనమాట. ఈ లోపల ఆ అబ్బాయి వస్తాడు, రాజశేఖర్ వచ్చి చూస్తాడు. చూడంగానే స్టన్ అయిపోతాడు. అయిపోయి అయ్యో వీడి ముందు నేను చిక్కిపోయాను అనుకొని భయపడతాడు. మళ్ళా ఎదురు తిరిగితే తన కింద ఉద్యోగి కదా ఈ అబ్బాయి, అక్కడ ఎండీకి తెలిసిందనుకో జాబ్ పోద్ది కదా, అందువల్ల ఈ అబ్బాయి భయపడిపోయి గమ్ముగైపోతాడు.
రాజశేఖర్ విని విననట్లుగా వచ్చి, నీకు జాబ్ నేను ఇప్పిస్తాను, మా ఎండీతో మాట్లాడాను అనగానే వెంటనే వినోద్కి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏంది నాకు జాబ్ వచ్చిందా అనని. అప్పటిదాకా తెలియదు ఈ అబ్బాయికి. వీడొచ్చి ఏదో నన్ను అంటున్నాడు, తిడుతున్నాడు, ఏం జరిగిందానని ఈ అబ్బాయి వింటుంటాడు. ఏంది ప్రవీణ్ వచ్చి మళ్ళీ గొడవ పెట్టుకుంటున్నాడు అనని. ఈ లోపల రాజశేఖర్ వచ్చి ఆ మాట అంటాడు, జాబ్ వచ్చింది అనని. ప్రవీణ్కి భయం వేస్తుంది, అమ్మో వచ్చేసాడే, విన్నాడు నేను అనే మాటలన్నీ వీడిని అన్నాడు. అంటే పేదవాళ్ళంటే అంత చులకన అన్నట్లుగా అనిపించింది. అప్పుడు ముగ్గురు ఒకే ఆఫీసులో పనిచేస్తూ కొంతకాలానికి వీడి కోపం, గర్వం అన్నీ కొంచెం కొంచెంగా వీళ్ళిద్దరి మధ్యన చేరి తులసివనంలో గంజాయి మొక్కలాగా వీడు కూడాను చిన్నగా తన గుణాలు మార్చుకొని మంచిగా మారాడు అనే కథ. ఈ కథలో ఇద్దరు మంచి మనుషుల మధ్యన ఒక చెడ్డ మనిషి ఉంటే మారే అవకాశం కూడా ఉంటుంది అని అర్థం. అంటే వాళ్ళిద్దరూ మంచి మనసు, ఒకడు గొప్పోడు, ఒకడు పేదోడు, వీడు మధ్యతరగతోడు, కానీ వీడి బుద్ధి బాగలేదు, అందువల్ల వీళ్ళిద్దరూ బాగున్నారు. వాడికి పేదరికం, వీడి గొప్పతనం, అంతేగాని వాళ్ళ బుద్ధులు మంచివి కదా అంతే. వాళ్ళిద్దరి మధ్యన వీడు కొంతకాలానికి అన్నీ మానేసి గర్వము, పొగరు, నోరు దురుసు అన్నీ తగ్గించుకొని వాళ్ళతో పాటు సమానంగా అందరినీ గౌరవించడం నేర్చుకున్నాడు. ఇట్లాగా ఎవరైనా కూడాను ఎదుటి మనిషిని మనం మర్యాదిస్తే మనల్ని కూడా గౌరవిస్తారు అన్న వివరంతో ఈరోజు నేను కథ అయితే కరెక్ట్గా చెప్పానో లేదో నాకైతే అంత అనిపించడం లేదు. మీకు బాగుంటే నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ కథలన్నా మనసుకి సంతోషాన్ని ఇస్తున్నాయేమో కానీ కథల్లో ఎంత నీతి ఉంది, ఇంత నీతిగా జనాలు బతుకుతున్నారా అంటే నిజ జీవితంలో లేవండి, ఇంత నీతి లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా పొల్యూట్ అయిపోయింది. ఇక వర్షాలు వస్తున్నాయి కదా, జబ్బులు అలాంటివి కూడా దగ్గరకు వస్తున్నాయి. కరోనాతో కూడా చాలామంది భయపడుతున్నారు. ఆ భయాలన్నీ పక్కన పెట్టేసేసి కొన్ని న్యూస్ చూడకుండా ఉంటే చాలా మంచిది. ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండడం మంచిది అని అనుకుంటున్నాను. ఎక్కువ సి విటమిన్ తీసుకోండి, వర్షాలు కదా అనుకొని మానేయొద్దు, సి విటమిన్ తీసుకోండి. సి విటమిన్ అంటే మనకి కొన్ని కొన్ని పళ్ళల్లో వాటిల్లో ఉంటాయి, అంటే లెమన్లో, ఆరెంజ్లో, తర్వాత బత్తాయి వీటిల్లో ఉంటాయి, కొత్తిమీరలో ఉంటుంది. అట్లా సి విటమిన్ ఉండే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ అవి తీసుకుని ఈ వర్షాలకి నాన్ వెజ్ కొంచెం తగ్గించేసుకొని, అంటే చికెను మటన్ అది తగ్గించుకొని తినేవాళ్ళు అయితే ఆకుకూరలు ఇట్లాంటివి తింటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఎక్కువ భయాలు పెట్టుకుంటే ఎక్కువ భయంతో కొంచెం మనము వీక్ అయిపోతాం కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఏం జరిగినా కూడా ఆ భగవంతుడిది భారం అనుకుంటే మనం హ్యాపీగా ఉండగలం. ఈ రోజుకైతే ఈ విషయాలతో మీ ముందుకు వచ్చాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.